Hi viewers, welcome to Telugu Wallet. వారానికో నెలకు ఓసారి హోటల్కో రెస్టారెంట్కో వెళ్ళి దర్జాగా తిని రావాలి అనిపిస్తుంది. కానీ ఈ మధ్య రెస్టారెంట్లు హోటళ్ళలో ఆహార నాణ్యత చూసుకుంటే నానాటికి నేల చూపు చూస్తుంది. అసలు తినాలి అనిపించేంత ఇంట్రెస్ట్ కూడా రావట్లా. లాభాలే లక్ష్యంగా కొందరు వ్యాపారులైతే అపరిశుభ్రమైన ఆహారాన్ని కస్టమర్లకు అందిస్తూ వారి ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారు. ఈ మధ్య చాలా సిచ్యువేషన్స్ మనం చూస్తూనే ఉన్నాం. పాచిపోయిన చికెను, పురుగులు పట్టిన కూరగాయలు, అసలు ఏమాత్రం శుభ్రత పాటించని వంటగది, ఇలా అత్యంత దారుణంగా రెస్టారెంట్లు హోటళ్ళు అయితే ఉంటున్నాయి. అండ్ అందులోనే భోజనం కూడా తయారు చేస్తూ ఉన్నారు. ఇప్పటికే రాష్ట్రంలో పలు చోట్ల అధికారులు తనిఖీలు చేసి మరీ భారీ జరిమానాలు విధించడం, అవసరమైతే ఆ హోటళ్లను మూసేయడం కూడా చేసేశారు. అయినా సరే వీటి తీరులో మాత్రం అసలు మార్పే రావట్లేదు. తాజాగా ఓ రెస్టారెంట్లో మరో దారుణానికి పాల్పడింది. అదేంటంటే కస్టమర్కి వడ్డించిన బిర్యానీలో ఏకంగా చచ్చిన బల్లి ప్రత్యక్షమైంది. ఇదేంటని ప్రశ్నిస్తే సదరు కస్టమర్ను ఏకంగా రెస్టారెంట్ యాజమాన్యం మిమ్మల్నే రిపీట్ రెస్టారెంట్ యాజమాన్యం ఏమన్నారు తెలుసా, మమ్మల్నే ప్రశ్నిస్తావా అంటూ దాదాపు కొట్టినంత పని చేశారు. ఇక ఈ దారుణ ఘటన రంగారెడ్డి జిల్లాలోని ఇబ్రహీంపట్నంలో చోటు చేసుకుంది. అసలు ఏం జరిగింది ఏంటి అనేది పూర్తిగా నేను చెప్తా వినండి. ఇబ్రహీంపట్నం మున్సిపాలిటీ పరిధిలోని షేరుగూడ గ్రామానికి చెందిన గుర్జా కృష్ణారెడ్డి అనే వ్యక్తి గురువారం మధ్యాహ్నం బిర్యానీ తినేందుకు సాగర్ రహదారిలోని మెహఫిల్ రెస్టారెంట్కి వెళ్ళాడు. అక్కడ చికెన్ బిర్యానీ ఆర్డర్ ఇస్తే కాసేపటికి సర్వర్ వచ్చి భోజనం అందించి వెళ్ళాడు. ఇక ఆ తర్వాత ప్లేట్లోని బిర్యానీ మొత్తం తిన్న కృష్ణారెడ్డికి చివర్లో ఇక కంచంలో ఓ వింత ఆకారం కనిపించిందట. అసలు ఈ ఆకారం ఏంటని చెప్పి చూస్తే ఆయన ఇప్పటి వరకు లొట్టలేసుకుంటూ తిన్న ఆ చికెన్ బిర్యానీలో చచ్చిన బల్లి కనిపించిందట. అంతేకాకుండా ఒక్కసారిగా షాక్ అయిపోయాడు, ఏంది బల్లి ఉంది ప్లేట్లో అని. వెంటనే అతడు రెస్టారెంట్ యజమానిని ప్రశ్నించాడు. అయితే సదరు యజమాని మాత్రం నింపాదిగా, అసలు ఏమైంది, బల్లి మంచిగా ఫ్రై అయిందిగా, రుచిగా ఉంటుందిగా, బాగా తినండి అని నిర్లక్ష్యంగా సమాధానం ఇచ్చాడట. పైగా ఏం చేసుకుంటావో చేసుకోపో అంటూ రెస్టారెంట్ యజమాని కృష్ణారెడ్డితో మాట్లాడడం విస్తుగొలిపేలా ఉంది అసలు. దీంతో ఏం చేయాలో పాలుపోక బాధితుడు వెంటనే డయల్ 100కు ఫోన్ చేశాడు. ఇక కృష్ణారెడ్డి ఫిర్యాదు మేరకు రెస్టారెంట్ వద్దకు చేరుకున్న పోలీసులు వివరాలు తెలుసుకొని మరీ కేసు అయితే నమోదు చేశారు. ఇక దీంతో అప్రమత్తమైన రెస్టారెంట్ యజమాని రెస్టారెంట్కి తాళం వేసి అక్కడి నుంచి పరారైపోయాడు. అయితే ఎక్కడైనా బయటకు వెళ్ళి తినాలి అనుకున్నప్పుడు మీకు బాగా తెలిసిన రెస్టారెంట్ అయినా లేకపోతే అందులో పరిచయం ఉన్న వాళ్ళైనా అండ్ ఫుడ్ మొత్తం కూడా మీరు క్లియర్గా చూసుకొని తింటే మంచిది. అండ్ ఇవన్నీ అసలు బయటికి ఎందుకు, దానికి కావాల్సిన పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవే ఇంటికి తెచ్చుకొని కాస్త కష్టమో నష్టమో ఇంట్లోనే చేసుకోండి, దర్జాగా తినండి.